Friends, we are from Saradaagakasepu. ఈరోజు మా సండే ప్లాన్స్ ఏంటంటే, ఫస్ట్ లెగంగానే లేచేది కూడా ఎంత టైంకి లేచామో తెలుసా? చెప్పరా.
8:20.
8:20కి లేచాం. రోజు మా చెల్లి వెళ్ళే స్కూల్ టైంకి లేచాము. లేచాక బ్రష్ చేస్తామా, అది మా మమ్మీతో కలిసి ఒక గంట చెప్పించుకుంటాం. సరే, ఆ గంట చెప్పించుకున్న తర్వాత పాపంలే అని చెప్పేసి మేము వెళ్ళి బ్రష్ చేసి వచ్చిన తర్వాత బాదం పప్పులు వాటర్ తాగుతాం. తర్వాత డ్రై ఫ్రూట్స్ తింటాం. ఇంకా ఆ తర్వాత కొంచెం సైకిల్ తొక్కడానికి వెళ్ళి ఇంకా ఆ తర్వాత వచ్చి టిఫిన్ చేస్తాం అన్నమాట. నెక్స్ట్.
ఆ తర్వాత మళ్ళీ గంట సేపు ఆగిన తర్వాత స్నానం చేస్తాం.
అది కూడా మా మమ్మీతో చెప్పుకొని చెప్పించుకొని చెప్పించుకొని మరీ స్నానానికి వెళ్తాం మేము. సో లంచ్కి ఈరోజు మీరు ఏం తిన్నారు? నేనైతే ఎగ్ ఫ్రై తిన్నా. ఇంకేం చేస్తా, ఎందుకో తెలుసా? ఈరోజు జస్ట్ నార్మల్గానే ఎప్పుడూ తినలేదు కదా అని చెప్పేసి ఈరోజు చేయించుకున్నాను మా మమ్మీతో. చెప్పు.
తర్వాత మేము బయటకు వెళ్ళాం.
బయటికి వెళ్దామని డిసైడ్ అయ్యాం. ఎందుకో తెలుసా? మా మమ్మీకి షాపింగ్ అంటే ఇంత పిచ్చి. షాపింగ్ వెళ్తుంది కానీ ఒక డ్రెస్ సెలెక్ట్ చేసుకుంటుంది, తర్వాత ఇంకా అది కొనదు. రేట్ ఎక్కువ ఉన్నదో తక్కువ ఉన్నదో చూడాలి, క్వాలిటీ బాగుండాలి, రేట్ తక్కువ ఉండాలి కదా చెల్లి?
రేట్ ఎక్కువ ఉన్నా రేట్ తక్కువ ఉన్నా
ఫస్ట్ ముందు రేట్ ఇంపార్టెంట్ అంతే మా మమ్మీ గురించి చెప్పాలంటే. సో ఇప్పుడు డ్రెస్ కొన్నది, డ్రెస్ మార్చుకోవడానికి వెళ్తున్నాం.
డ్రెస్ బాగాలేకపోయినా క్వాలిటీ తక్కువ ఉండాలి, కాకపోతే కొనాల్సిందే.
అంతే. సరే ఫ్రెండ్స్, మీ వ్లాగ్స్ కూడా మాతో షేర్ చేసుకోండి. Bye bye.
Bye bye.
Please subscribe us.